తమిళమ్మని నిన్నటి వరకు తెలంగాణలో ఏం చేశారు మూడేళ్ళు అక్కడ నుంచి ఇప్పుడు హఠాత్తుగా ఇటువైపు ఎందుకు వచ్చారు తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కదా అక్కడే ఎందుకు చేయలేకపోయారు అక్కడ నుంచి ఇక్కడికి ఉన్నటువంటి డెప్యుటేషన్ లాగా ఉన్నట్టు హఠాత్తుగా ఇక్కడికి రావడం ఎందుకు ఎవరి ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడానికి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఎన్నికల్లో నోటాకు వచ్చిన ఓట్ల శాతం కంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ల శాతం తక్కువ నాకు తెలిసి వన్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ ఎంతో నూట వస్తే వన్ పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది ఎన్నికలు మరి ఆ పార్టీ తరఫున వచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేయాలనే లక్ష్యంతో ఆ పార్టీకి వచ్చి ఇక్కడొచ్చి ఆమె చేయగలిగిందేమో చేయడానికి అవకాశం ఉండేది తెలంగాణలో ఉంది ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో అరవై మూడు సీట్లు వాళ్ళకి వచ్చింది నత్తేశ్వర దీంతో బయట ఉన్నారు రాజశేఖర రెడ్డి గారికి అక్కడ కూడా బాగా పేరు ఉంది ఆ రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ నాయకులు కూడా అక్కడ ఏదైతే చదువు ఆడుకున్నారు మన ఎన్నికల్లో క్షణం ఏకంగా అక్కడ పార్టీని పెట్టి మూడేళ్ళు నడిపారు కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి ఏదో వేణిలో చల్లటం కొంచెం తన పలుపుడి ఉపయోగించి తిరిగితే రాహుల్ గాంధీ గారి ప్రధాని గారి ఏమన్నా పనికొచ్చేదేమో తెలియదు కానీ ఇక్కడ వచ్చి ఏం చేస్తారు మరి ఎందుకు వచ్చారు ఆమె లక్ష్యం రాహుల్ గాంధీ గారి చేయాలో ఇంకోటం కాదు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రి చేయడం అని ఉన్నట్టు అది కూడా ఎందుకంటున్నామంటే ఇంతగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన టార్గెట్ పెట్టుకున్నారో ఆయనకున్న అన్ని అస్త్రాలను ఉపయోగించడంతో పాటు ఆకరణ దీన్ని కూడా తీసుకొస్తే ఎంతో కొంత వైఎస్ఆర్ అభిమానుల ఓట్లు కానీ ఇంకోటి కానీ ఏదైనా చీల్చడానికి ఉపయోగపడతాయేమో మళ్ళీ ఆయనకు సోకాళ్ళ యాంటీ ఇన్కంబెన్స్ ఓట్లు చేరకూడదు మళ్ళీ అవి ఎక్కువ చేస్తే డేంజర్ అంతవరకే పోవాలి అందుకోసమే టార్గెట్ మైనారిటీలు కానీ క్రిస్టియన్ మైనారిటీలు కానీ దళితులు కానీ వీటి గురించే మాట్లాడే స్పీచ్ తయారు చేసి కొంటాడుతున్నారు మొత్తం దాని మీదనే నడిచింది సో మేము అడుగుతున్నది ఒకటే ఇంతకుముందు కొంత ప్రస్తావించాను అసలు ఈ రాష్ట్రానికి ఎవరన్నా అన్యాయం చేసిన పార్టీ ఉందంటే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కాయ ఆ రోజు తెలు కాంగ్రెస్ పార్టీ చేసింది దాంతోనే అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయ్యింది అడ్డగోలుగా డివైడ్ చేసి మనకు ఇటువైపు అవశేష ఆంధ్రప్రదేశ్ అనే చిన్న ముక్క మనకు ఇచ్చేసి పంపించారు వితౌట్ డ్యూ జరగాల్సినవి అన్నీ ఇవ్వాల్సినవి మన హక్కులు ప్రొటెక్ట్ చేయకుండా స్పెషల్ స్టేటస్ లాంటిది చట్టంలో చేర్చకుండా ఈరోజు మేము అడుగుతున్నారు స్పెషల్ స్టేటస్ గురించి ఊరు పోరాడారు అసలు పోరాడాల్సిన అవసరం ఏమి చీల్చిందే కాంగ్రెస్ పార్టీ ఏ ప్లాట్ఫామ్ మీద మీరు నిలబడి స్టేజ్ మీద మీరు నిలబడి మాట్లాడారు సములమో మాట్లాడారు ఈరోజు అధ్యక్ష పదవి తీసుకుంటూ ఆ పార్టీనే కదా మొత్తం అన్యాయం చేసింది ఆ రోజు ఆ పార్టీ అక్కడ ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఎండాస్ చేసే ఒక స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలనుకుంటే చట్టంలో ఎందుకు పెట్టలేదు ఆ రోజు చట్టంలో పెట్టి ఉంటే ఇది కాక రాజధానికి సంబంధించినంత వరకు లిబరల్గా బడ్జెటరీ సపోర్ట్ ఇస్తామని సెంటర్ నుంచి అది కూడా చట్టంలో పెట్టి ఉంటే తర్వాత పరిస్థితి ఇచ్చేందుకు తయారవుతుంది ఒక్కసారి తాను చేసిన తప్పు తాను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది పోంచి ఆ పార్టీ దానికి మూల్యం చెల్లించింది అందుకే అడ్రస్ లేకుండా పోయింది ఈరోజు ఆ పార్టీ తరఫున ఇప్పుడు క్షమమ్మ ఒకళ్ళు తప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అడుగుతుంది చిత్రంగా ఉంది ఆమె వ్యక్తిగతంగా ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా ఎందుకంటే ప్రజల్లోకి వచ్చినారు కాబట్టి ఒక అనలిస్ట్ గాను లేక ఆమె ఇండిపెండెంట్ ఒపీనియన్ కానీ దట్స్ డిఫరెంట్ ఇష్యూ ఈరోజు ఒక పార్టీ తరఫున వచ్చారు ఒక నాయకురాలు ఎమర్జీ కావాలనుకుంటున్నాను మంచిదే కానీ ఇన్నాళ్ళు తెలంగాణలో ఏం చేశారు తెలంగాణకు సంబంధించినంత వరకు అక్కడ లాస్ట్లో కాంగ్రెస్ పార్టీ అసలు అర్చనారెడ్డి కూడా ఎందుకు చేయలేదు దానికి ముందు ఇదే కాంగ్రెస్ పార్టీని అడ్డంగా మాట్లాడారు కదా ఈ ఇదే షర్మిలమ్మ తెలంగాణలో తన తండ్రి పేరు కేసులో ఇది అక్రమంగా పెట్టారు అక్రమ కేసులు బనాయించి పెట్టారని ఆరోజు అన్నారు కదా ఇంత అన్యాయం చేసిన పార్టీ అని అన్నారు కదా మరి ఈరోజు అదంతా ఎట్లా మర్చిపోయారు లేదు ఆఖరికి వచ్చినాక ఆమె ఏదో రియలైజ్ చేసినా అనుకుంటే పోనీ ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇవరు అడిగారా సపోర్ట్ ఇవ్వరు లేదు ఈవ నూట పంతొమ్మిది స్థానాలకు పోటీ చేస్తారని మళ్ళీ ఎందుకు చేయలేదు అసలు తెలంగాణ ప్రజలకు ఏమేమి ఆన్సర్ ఇవ్వకుండానే అట్లా తెరమ నుంచి పక్కకి ఎందుకు జరిగారు వెనక ఏమి ఇవి జరిగాయి నూట పంతొమ్మిది స్థానాలు వదిలేసాను కాంగ్రెస్లో రోజు వాళ్ళు ముందు రిక్వెస్ట్ చేయలేదు తర్వాత ఈ ఈ స్టేట్లో మీకు పనేముంది అనేది పోయడానికే వాళ్ళు ట్రై చేశారు ఇక్కడ ముఖ్యమంత్రి తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన రెడ్డి ఇక్కడ ఆమెకు అవకాశం లేదు పొమ్మంటే ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో నేను ఉపయోగించుకుంటాను చంద్రబాబు తెచ్చుకున్నట్టు కనపడుతోంది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు రావడం రావడమే ఈ పదేళ్లలో ఏం అని క్వశ్చన్ వేయడంతో పాటు జగన్ రెడ్డి అనడం నియంత్ అనడము ఈ భాష ఇవన్నీ చూస్తుంటే ఆశ్చర్యం వస్తుంది